హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఇదైతే ప్రస్తుతం ఆ స్టీల్ ప్లాంట్లో పరిస్థితి అండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అందరికీ ఐడియా ఉంటుంది కదండి. ఇదైతే మన ఏపీలోనే ముఖ్యమైన గవర్నమెంట్ సెక్టర్ అని చెప్పొచ్చండి. ఎన్నో వేల మంది అయితే ఇందులో పనిచేస్తున్నారు. ఇప్పుడైతే మన గవర్నమెంట్ అయితే దీన్ని ప్రైవేట్ చేసేయాలి అని చెప్పేసి అయితే మోడీ గారితో కలిసి చాలా ప్లాన్లు వేస్తూ ఎంప్లాయీస్ని అయితే మానసికంగా, ఆర్థికంగా, అన్ని పరంగా అయితే ఇబ్బంది పెడుతున్నారండి. ఎంతోమంది సీనియర్స్ని అయితే సర్వీస్ ఉండగానే వీఆర్ఎస్లు ఇచ్చేసి అయితే తీసేశారండి. అలాగే ఇప్పుడైతే కనీసం జూనియర్ ఎంప్లాయీస్ కూడా జీతాలు వేయకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎట్లా ఉందంటే పిల్లల ఫీజులు కూడా ఇంట్లో సరైన ఫుడ్ తినలేని పరిస్థితికి అయితే తీసుకొచ్చేసారండి. గవర్నమెంట్ అయితే కళ్ళు లేనిది మోగ చెవిటి అన్నట్లుగా అయితే ఉన్నారండి. ప్రజెంట్ అయితే ఎలక్షన్కి ముందైతే వచ్చేసి ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఊగిపోయి అయితే చాలా మాటలు అయితే చెప్పారండి, ప్రైవేటీకరణ చేయము అని చెప్పి. ఇప్పుడైతే అసలు రెస్పాండ్ అనేది లేదనమాట గవర్నమెంట్కి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చివరికి ఆడవాళ్ళు ఇంట్లో ఉండటమేనండి స్టీల్ ప్లాంట్లో ఎంప్లాయీస్ భార్యలు. ప్రజెంట్ అయితే వాళ్ళని కూడా రోడ్డెక్కించారు. ఇప్పుడు ధర్నా చేసే స్థితికి అయితే తీసుకొచ్చారండి. గవర్నమెంట్కి ప్లీజ్ అండి, ఇది సపోర్ట్ చేయండి. ఇది గవర్నమెంట్ సెక్టర్ కనుక ఇది ప్రైవేట్ పరం కాకుండా ఉంటే ఫ్యూచర్లో అనేక మందికి దీనిలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, మా బాధని అర్థం చేసుకోండి. ఓకే అండి, thank you so much అందరికీ.
నమ్మకంతో మేము ఓట్లేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. కానీ మాకు జరిగిన అన్యాయానికి వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడున్న స్థానికంగా ఉన్న వాళ్ళకి కూడా అర్థం కావట్లేదు. ఎక్కడ ఉన్న వాళ్ళకి ఎలా అర్థం అవుతాయి? ఇక్కడున్న గాజువాక వాళ్ళకి కూడా అర్థం కాలేదు. పల్లా శ్రీనివాసరావు రాత్రి రాత్రి మీటింగ్లు పెట్టారు. ఏం చెప్పారు? చెప్పిన మాటలు ఏమైపోయాయి? ఎన్నికల్లో గెలిచిన వెంటనే విషయాలు మర్చిపోతారా? ఇది అన్యాయం కదా. ఎంతవరకు అన్యాయం జరుగుతుందో మీకు అర్థం కావట్లేదా? ఇప్పటి వరకు సంవత్సరం నుంచి జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతూ మంత్రులు, ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు. అసలు విషయం ఏంటో మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీకు అర్థం కావట్లేదు. ఏం సాధించాలనుకుంటున్నారు మమ్మల్ని? ఇంకా ఏ రోడ్డు మీదకి లాగాలనుకుంటున్నారు మమ్మల్ని చెప్పండి. ఇది చాలా అన్యాయం. ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు బయటకు వెళ్దామన్నా లేదు, లోపల ఉందామన్నా లేదు. సీనియర్స్ చేత అనేక రకమైన ఇబ్బందులైన పనులు చేయించుకుంటున్నారు. జీతాలు ఇవ్వడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? మమ్మల్ని రోడ్డు మీద రావడానికి మాకు సిగ్గు అనిపిస్తే మీకు ఇబ్బంది అనిపించట్లేదా? ఇది ఎంతవరకు అన్యాయం చెప్పండి. న్యాయం ఏమైనా ఉందా దీనికి? ఒక ఎంప్లాయీ భార్యగా నేను రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఏంటండి చెప్పండి? ఆ మీ భార్యలు కూడా అలాగే రోడ్డు మీదకి వస్తున్నారా? మీరు రారు, ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలకి ఎంపీలకి కరెక్ట్ గా జీతాలు పడిపోతాయి, కావాల్సినవన్నీ వస్తాయి. మాకు అలా కాదు, జీతం మీద బతికే వాళ్ళం, పిల్లలు చూసుకునే వాళ్ళం. అది మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాం. వేలాది కోట్ల రూపాయలు మీకు వచ్చాయి. వచ్చిన రూపాయలు ఏం చేశారు? ఏమైనా ఇచ్చారా? ఎంప్లాయీస్కి ఏమైనా ఒక రూపాయి బకాయి చెల్లించారా? లేదు కదా. ఏమో అప్పులు ఉన్నాయన్నాను కదా. మాకు ఇక్కడ ఉన్న జరిగిన విషయాలు మాకు ఏమీ తెలియవు. జీతం తెస్తారు, పిల్లలు చూసుకుంటాం, మా బాధలేమో మేము పడతాం. ప్రతి విషయం మాట్లాడే హక్కు మాకు తెలియదు, లేదు కూడా. కానీ భార్య, ఎంప్లాయీ భార్యను మాత్రం ఎంత ఇబ్బంది పెట్టకండి, రోడ్డు మీదకి లాగొద్దు దయచేసి. నిజంగా కూటమి ప్రభుత్వానికి చేతులు ఎత్తి అవసరమైతే దండాలు కూడా పెడుతున్నాం మేము మీకు ఎందుకు అర్థం కావట్లేదు? రాత్రులు రాత్రులు మీటింగ్లు పెట్టారు, మీకేం కాదమ్మా మేము ఉన్నాం కదమ్మా అని ఓట్లు వేయించుకున్నారు కదా. మేమెంత న్యాయబద్ధతగా వెళ్తూ మిమ్మల్ని గెలిపించుకున్నాం. కానీ మీరు మీ న్యాయాన్ని మీరు గెలిపించుకోండి, చెప్పిన మాట నిలబెట్టుకోండి, మమ్మల్ని రోడ్డు మీదకి లాక్కుండా చూసుకోండి. దయచేసి మీకు అందరికీ ఒక నమస్కారం.